కల్కి సినిమాని చూసి మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నారట పూరీ జగన్నాధ్. పూరీ జగన్నాధ్ ప్రభాస్ని డార్లింగ్ అంటూ ఎంతో అద్భుతంగా పిలుస్తారు. అసలు అలా స్టార్ట్ చేసిందే మన డార్లింగ్ ప్రభాస్ పూరీ జగన్నాథ్ వల్లే అంటారు. ఈ నేపథ్యంలో సలార్ సినిమాని చూసి ఆయన ఎంతో ఎమోషనల్ అయ్యారు. ప్రభాస్కి తను ఒక హిట్ కూడా ఇవ్వలేకపోయారని ఆయన చాలా బాధపడతారు. ఎందుకంటే తనతో రెండు సినిమాలు చేశారు, బుజ్జిగాడు అలాగే ఏక్ నిరంజన్. రెండు సినిమాలు కమర్షియల్గా అయితే సక్సెస్ కాలేదు. ఈ నేపథ్యంలో మరి పూరీ జగన్నాథ్ కల్కి సినిమాని చూసి ఫిదా అయిపోయారు. కల్కి సినిమాలో ప్రభాస్ యాక్షన్ చూస్తుంటే అసలు మాటలు రావడం లేదని, ప్రభాస్ని ఇలా చూడాలని ఎప్పటి నుంచో కోరిక. మొత్తానికి nagashwin అది సాధించేశారు. సో నిజంగా ప్రభాస్ బాహుబలి ఒక అద్భుతమైన సలార్, ఈరోజు కల్కి, ఇలాంటి బ్లాక్ బస్టర్స్తో మరొకసారి ఇండియన్ సినిమాకి హీరోగా మన ప్రభాస్ అనిపించుకోవాలని మనస్ఫూర్తిగా అయితే విషెస్ని అందిస్తున్నాను. సో నిజంగా మీరు సినిమాలో థియేటర్లో చూస్తే అసలు మనం వేరే ప్రపంచంలో ఉన్నామని ఖచ్చితంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే కాన్సెప్ట్ అంత డిఫరెంట్గా ఉంది. అలాగే నాకు ఎంతో ఇష్టమైన మరో డార్లింగ్ అమితాబ్ బచ్చన్ గారు ఈ సినిమాలో ప్రముఖ పాత్ర పోషించారు. సో ఎక్కడ ప్రభాస్కి తగ్గకుండా ఆయన చేసినటువంటి యాక్షన్ ఎపిసోడ్స్ అయితే చాలా చాలా ఐకానిక్గా ఉన్నాయని, ఇలాంటి కాంబో ఇంకొకసారి రాదు అంటూ ఆనందం వ్యక్తం చేస్తూ ఎమోషనల్ అయిపోయి కన్నీళ్లు పెట్టేసుకున్నారు మొత్తానికి డైరెక్టర్ పూరీ జగన్నాథ్. పూరీ జగన్నాథ్ చెప్పిన విషయాన్ని చూసి ఎక్స్పెక్టేషన్స్ అయితే భారీగా పెరిగిపోతోంది.